Hi friends, welcome to my channel. ఈరోజు మీకు సయ్యద్ తాజుద్దీన్ అనే film writer తన ఫేస్బుక్ వాల్లో ఒక పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ గురించి ఇప్పుడు మీకు చెప్తాను. ఈ పోస్టులో చాలా బూతులుంటాయి. ఇది అందరి యొక్క మనోవేదన, చాలామంది బయటపడట్లేదు. దాని గురించి ఇప్పుడు మీకు నేను చెప్తాను. బూతులు వచ్చే దగ్గర నేను బీపిస్తాను. దీనికి సంబంధించిన మ్యాటర్ చదవాలి అంటే ఈ పోస్ట్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే చదువుకోవచ్చు. ఈ స్టేటస్లో బూతులు వాడటం జరిగింది. భరించగలం అనుకున్న వాళ్ళు మాత్రమే చదువుకోగలరు. ఇది కథ కాదు, కవిత కాదు, కాలక్షేపానికి రాసింది కూడా కాదు. కేవలం నా కోపం. అకౌంట్ ద్వారా 24,000 డ్రా చేసుకోవచ్చు అన్నారు. ఏటీఎంలో హ్యాపీగా 2,000 డ్రా చేసుకోమన్నారు. బ్యాంక్లో నా సొంత అకౌంట్ నుంచి 20,000కు చెక్ ఇస్తే క్యాష్ లేదు, సోమవారం రండి చూద్దామంటున్నారు. లేదంటే 5,000 తీసుకోవాలంట. 20,000 అవసరం ఉంటే 5,000 ఏం చేసుకోవాలి? రోజుకి 24,000 ఇస్తానంటేనే కదా డిపాజిట్ చేసేది. శనివారం సెలవు, ఆదివారం సెలవు, సోమవారం బంద్ అంటున్నారు. మా డబ్బులు మాకివ్వలేనప్పుడు ఇవన్నీ మాటలు చెప్పడం ఎందుకంట? మామూలుగా yearly charges, maintaining charges, other ATMs withdraw చేసుకుంటే దాని ఛార్జెస్, మినిమం బ్యాలెన్స్ లేకుండా ఛార్జెస్, ఏటీఎం కార్డు చేంజ్ చేస్తే ఛార్జెస్, ఇలా ప్రతి దానికి ఒక లెక్క పెట్టుకున్నా ఈయన బీప్. మా డబ్బులు మాకివ్వలేనప్పుడు మరి మేము ఏ విధంగా ఫైన్ వేయాలి? కస్టమర్కి ఒక్క రూపాయి కూడా యాడ్ చేయరు. అవసరానికి అన్ని లోకల్ ఏటీఎంలు తిరుగుతున్నా ఒక్క రూపాయి లేదు. అర్ధరాత్రి కొంచెం ఫ్రీగా దొరుకుతాయట. ఇది ఓ పిచ్చల్ బీఫ్ గాడి ఉచిత సలహా ఇచ్చాడు. నేనేమన్నా దొంగనారా అర్ధరాత్రి రోడ్లెంబడి తిరిగి నా డబ్బులు నేను తీసుకోవడానికి? మా సొంత డబ్బులు మాకు ఇవ్వటానికి డబ్బులు లేకపోవడం ఏంటో అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు అవసరానికి డబ్బులు సంపాదిస్తే చాలనిపించేది. కొన్ని రోజుల నుండి డబ్బుల విషయంలో పడుతున్న ఇబ్బందికి న్యాయాల తొక్క ఇలాంటి సొల్లు కబుర్లు ఆపేసి వీలైనంత మట్టికి డబ్బు వెనకేసుకోవాల్సిందే అని ఆలోచనలు వస్తున్నాయి. బ్లాకా, బీప్, వైటా, వంకాయ తర్వాత సంగతి. అరే బ్యాంకు వాళ్ళకంటే బ్రోకర్లు నయం అనిపిస్తుంది. పాత నోట్లు ఉంటే ఎంతో కొంత కమిషన్ కట్ చేసుకొని మిగతాది ఇస్తున్నారంట. అలా మార్చుకుందామన్నా మా దగ్గర పాత నోట్లు లేకుండా ఉన్న కొంచెం బ్యాంకులో తగిలేశాం. వాళ్ళేమో మా డబ్బులు మాకివ్వటానికి కూడా లేవంటున్నారు. ఏమన్నా అంటే దేశ ప్రగతి అంటారు. గట్టిగా ప్రశ్నిస్తే నా పేరు చదివి ఉగ్రవాదులతో జమ కడతారు. ఈ నా కొడుకులకేదో దేశ ప్రేమ మర్మాంగాల కింద ముద్ర ఉన్నట్లు ఒక్క పని కూడా ఒక్క నా కొడుకు కోసం చెయ్యని ఈ నా బీపులు దేశం పేరుతో మతం పేరుతో అవమానించడానికి మాత్రం ముందుంటారు. స్టెప్ బై స్టెప్ పాత నోట్లను తీసుకోవడం ఆపడానికి మంచి మంచి ప్లాన్ వేసే పెద్ద పెద్ద మనుషులు వీలైనంతప్పటికీ సామాన్యుడికి అవసరానికి బ్యాంకు ద్వారా అయినా సక్రమంగా అందేలా చూడటానికి మాత్రం ప్లాన్స్ ఉండవు. ఉపన్యాసాలు ఇవ్వమంటే ప్రతి బీప్ కొడుకు ఉదాహరణలతో వివరిస్తూ మరీ ఊదరగొడుతుంటారు. దాదాపు మూడో వారం నడుస్తున్నా ఇంకా ఘోరంగా పరిస్థితి తయారవుతుంది. అటు తిరిగి ఇటు తిరిగి 2-3 రోజులకు ఒకసారైనా 2000 ఏటీఎంలో వచ్చేవి. నిన్నటి నుండి అవి కూడా లేవు. ఈ 2 రోజుల బ్యాంకు సెలవులతో ఇంకేంటి పరిస్థితి? నాకు ఇబ్బంది కలిగింది. అందుకే నా టైంలో రాసుకుంటున్నా. ఏ బీప్ కోసమైనా దీని వలన ఇబ్బంది కలిగితే నవరంధ్రాలు కూడా మూసుకొని నా మనవి. వెధవ కామెంట్స్ పెట్టదలుచుకున్న వాళ్ళకి మాత్రం మీ నోటిని పావనం చేయడానికి మా వాడు రెడీగా ఉన్నాడని కూడా చెప్తున్నా. మీరు బ్లాక్ చేసుకున్నా, నన్ను బ్లాక్ చేసేలా చేసినా నేను మీ గురించి అనుకునేది ఒకటి, అదేంటంటే మా వాడికి ఇంకో వెంట్రుక ఊడిందని. జై హింద్ అని సయ్యద్ తాజుద్దీన్ తన ఫేస్బుక్ వాల్ మీద పోస్ట్ చేశాడు. దీనికి చాలా మంది చాలా రకాలుగా కామెంట్లు చేశారు. ఇంకో విషయం ఏంటంటే, నువ్వు సయ్యద్వి, నువ్వు ఇంకా పెద్ద దేశద్రోహివి, కొంతమంది దేశభక్తుల దృష్టిలో బీప్ కొడుకువి. దానికి సయ్యద్ తాజుద్దీన్ రిప్లై, నిజంగా భారతదేశ చరిత్ర తెలిసిన ఏ నా బీప్ పేరు చెప్పి నా సంక నాకాల్సిన పని లేదు, చెప్పకుండా కూడా నాకొచ్చు, టేస్ట్ ఏం మారదని చెప్తాను, మతాలు ముఖ్యం సయ్యద్ ఇక్కడ అని మనోడు కామెంట్. ఒక ఆమె అయితే చాలా బాగా చెప్పారు. నేను నిన్న ఇలానే సామాన్యుడి కోసం పోస్ట్ పెడితే కొంతమంది కల్తీ పుట్టుక ఎదవలు నన్ను దేశద్రోహి కింద లెక్కగట్టేస్తున్నారు. బాధ కష్టం అనుభవించినోడికే, కడుపు కాలినోడికే మాట్లాడే హక్కు ఉంది. వాస్తవం చెప్పావు భయ్యా. మన దగ్గర డబ్బులు ఉండి కూడా బిచ్చగాళ్ళలాగా బ్యాంకు వాళ్ళను అడుక్కోవాల్సిన పరిస్థితి తెచ్చారు. అదేంటి అంటే వాళ్ళకో రూలు మనకో రూలు, మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటే పరిస్థితి లేదు. బడాబాబులకు మాత్రం ఈ ప్రభుత్వాలు జైకొడతాయి, వాళ్లకు వేల కోట్ల రుణాలను మాఫీ చేస్తాయి. పేదవాడి దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎక్కడ లేని షరతులు వర్తిస్తాయి. దేశంలో ఎంతో మంది పేదలు తమ అవసరాల కోసం పొదుపు చేసుకున్న డబ్బును సమయానికి తీసుకోలేని పరిస్థితి తెచ్చిన ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని ఇంకో అతని కామెంట్. సార్, ఈ రోజు పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. రోజు 100 రూపాయలు ఈ ఏటీఎంలో ఉన్నాయో వెతికేవాడిని. ఈ రోజు ఏటీఎం తెరిచారో చూస్తున్నా, మొత్తం అన్ని క్లోజ్ చేశారు. మన డబ్బులు మనకి ఇవ్వలేనప్పుడు మనం వీరి మీద ఏదైనా చర్య తీసుకునే అవకాశం ఉందేమో కనుక్కోండి సార్ అని ఒక అతని కామెంట్. నా స్టేటస్ చదివినట్లున్నారు బ్యాంకు వారు 150 రూపాయలు కోసేశారని చెప్పేసి సయ్యద్ తాజుద్దీన్ రిప్లై ఒకదానికి. ప్రతి ఒక్కరి సామాన్యుడి ఆవేదన చెప్పారు సయ్యద్ తాజుద్దీన్ అన్నగారు అని ఒక అతని కామెంట్. నా ఫీలింగ్ కూడా సేమ్ అన్నా, నరికేయాలనిపిస్తుంది. ఇటువంటి సంఘటనలు ఎన్నో భయ్యా. అయినా ఈయన బీ వాళ్ళకి అర్థం కాదు, విధానంలో లోపం ఉంది, సరిదిద్దుకోండ్రా అంటే దేశభక్తి ముడిపెడతారు పేదవాళ్ళు. మళ్ళీ ఏ ఒక్కడికి జనగణమన కూడా తప్పులు లేకుండా పాడటం రాదు. You are right భయ్యా అని ఒక అతను కామెంట్ చేశాడు. నా ఆవేదన కూడా ఇదే, ఏదైనా అడిగితే దేశద్రోహి అనడం అదే పని అయిపోయింది కొడుకులకి. దానికి తాజుద్దీన్ భరించడమే కాదు ఎదురు తిరగడం కూడా భారతీయుడి లక్షణమే అని నేను చెప్పానని చెప్పేసి కామెంట్ రిప్లై ఇచ్చాడు. ఈ మధ్య కాలంలోనే ఎక్కువ దేశద్రోహి అనే పదం ఎక్కువ వినబడుతుంది. ఒక అతను అయితే నువ్వు దేశభక్తుడు కాదు అని కామెంట్ చేస్తే, నేనే అసలైన భారత దేశభక్తుడిని, ఎంతలా అంటే నేను ఎవరికి జోలికి వెళ్ళను, ఎవరైనా నా జోలికి వస్తే వదలను. ఇలా చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేశారు. అవసరం ఉన్నప్పుడు డబ్బు దొరకకపోతే ఇలాంటి కోపాలు వస్తాయి.
అవసరం లేనివాడు మాత్రమే దేశభక్తులుగా ఫీల్ అవుతున్నారు. వాడికి డబ్బు అవసరం లేనప్పుడు ఏటీఎం చుట్టూ తిరగడు, తిరగనప్పుడు వాడికి లైన్ కనబడదు, లైన్ కనబడినప్పుడు లైన్లో ఉన్న కష్టాలు తెలియవు, ఆ డబ్బు వల్ల వచ్చే ఇబ్బందులు తెలియవు. అందువల్ల అవసరం లేని ప్రతి ఒక్కరు దేశభక్తులు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. అవసరం ఉన్న ప్రతి ఒక్కడు దేశద్రోహిగా మారిపోతున్నాడు. ఇంతెందుకు, మనమే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అప్పు అడుగుతాం, మన అవసరానికి తగ్గట్టు మనీ ఇచ్చాడు అనుకోండి, వాడిని దేవుడితో కొలుస్తాం. మన డబ్బులు మన బ్యాంకులో పెట్టుకొని మన అవసరానికి తీసుకుందాం వెళ్తే డబ్బులు ఇవ్వకపోతే ఇలా చాలామంది చాలా రకాలుగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. Stay tune our channel. జై భారత్, జై హింద్.